హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. ఈరోజు happy మా వంటిల్లు నా vlogs నేను మీకు చూపించబోయే రెసిపీ వెజిటేరియన్స్కి మంచి నాన్ వెజ్ని మరిపించే మంచి స్పెషల్ కర్రీ అండి. అదే అరటికాయ masala curry. చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా జస్ట్ పదే పది నిమిషాల్లో ఒక మంచి వెజిటేరియన్ కర్రీ రెడీ చేయాలంటే ఈ అరటికాయ కర్రీ ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. పర్సనల్గా one of my favourite curry. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. కర్రీలోకి వెళ్ళిపోదాము. నేను ఈ అరటికాయ కర్రీ చేయటం కోసం రెండు అరటికాయలు తీసుకున్నానండి. తీసుకుని దాన్ని పీల్ చేసేసి రౌండ్గా కట్ చేసి ఈ విధంగా సాల్ట్ వాటర్లో వేసి పెట్టాను. ఇప్పుడు ఈ అరటికాయ ముక్కల్ని డ్రైన్ చేసేసి కర్రీ స్టార్ట్ చేసుకుందాము. ముందుగా పొయ్యి మీద ఇలా వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. ముందుగా ఈ ప్యాన్లో ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఈ అరటికాయ ముక్కల్ని ఈ విధంగా వేసేద్దామండి. మరీ ఓవర్ హీట్ అయిన తర్వాత అయితే చుట్టూ చిట్లుతుంది, అందుకని నేను లైట్ వేడిలోనే వేసేసాను. ఈ విధంగా అరటికాయ ముక్కలన్నీ వేసేసి ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసి ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా కలిపేసి దీన్ని మూత పెట్టుకొని వేగనిద్దాము. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత
ఒకసారి చెక్ చేసుకుందామండి.
ఒక్కసారి ఇవి టర్న్ చేసుకుందామండి. టర్న్ చేసుకుని ఈ విధంగా ఫ్రై చేద్దాము.
ఇలా తీసుకున్నప్పుడు మరీ క్రిస్పీగా వేగకూడదు, బాగా
మరీ క్రిస్పీగా అవనవసరం లేదు. కర్రీలో విరిగిపోకుండా కొంచెం తిన్నప్పుడు మనకి క్రిస్పీగా తగలటం కోసం కర్రీ చేసే ఆయిల్తో వేపితే సరిపోతుంది. డీప్ ఫ్రై అవసరం లేదు మనకి.
జాగ్రత్తగా వీటిని తీసేసుకుందాం.
చూడండి, ఈ విధంగా కొంచెం క్రిస్పీగా అయినాయి కదా. ఇప్పుడు వీటిని ఈ విధంగా బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ముందుగా సన్నగా తరుక్కున్న రెండు ఆనియన్స్ అండి, ఇది పెద్ద సైజు. ఈ ఆనియన్స్ చూడండి ఇంత సన్నగా తరగాలి. ఇవి వేసేసి ఫ్రై చేసుకుందాము. ఒకసారి ఈ విధంగా కలిపేసుకుని
ఈ విధంగా తరిగిన వేసి వేసేసుకుని మూత పెట్టుకుని మంచి గోల్డెన్ కలర్
దీన్ని ఒక మూడు నిమిషాల పాటు మూత పెట్టేసి ఆనియన్స్ బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు
చూడండి, ఆనియన్స్ ఆల్మోస్ట్ వేగిపోయినాయి.
మంచి కలర్ వచ్చే వరకు వేయించాలి.
ఆనియన్స్ కూడా మీరు బాగా సన్నగా తరుక్కోండి, అప్పుడే గ్రేవీ బాగుంటుంది.
ఆనియన్స్ మంచిగా గోల్డ్ కలర్
ఇప్పుడు ఆనియన్స్ మంచి కలర్ వచ్చేసాయి. ఇందులో మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాము.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాము.
వేసుకుని ఈ విధంగా ఒక్కసారి బాగా కలిపేసుకుందాము.
ఈ విధంగా
ఇప్పుడు ఇందులో ముందుగా మనం చేసి పెట్టుకున్న రెండు టమాటోలు ప్యూరీ అండి ఇది.
రెడీ చేసుకున్నాను.
ఇది వేసేసి ఒకసారి బాగా కలుపుకొని
ఇది వేసేద్దాము.
చూడండి, మంచిగా మనకి టమాటా వేయటం వల్ల గ్రేవీ బాగుంటుంది, బాగా ఫ్లేవర్ ఉంటుంది.
ఇందులో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము.
చూడండి, సాల్ట్
అలాగే ఒక ఫుల్ స్పూన్ కారం పొడి,
ఇప్పుడు హాఫ్
అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీరా పొడి వేసుకుని మంచిగా కలిపేసుకుందాము. ఇప్పుడు
కలుపుకుందామండి.
కలిపిన తర్వాత కొంచెం వాటర్ పోసుకుందామండి. వాటర్ పోసేసుకుని దీన్ని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి ఆయిల్లో మగ్గనిద్దాము.
ఐదు నిమిషాలు మూత పెట్టేద్దాం. సిమ్లో పెట్టుకుని
సిమ్లో పెట్టుకుని చూడండి, రెండు నిమిషాల తర్వాత
ఇప్పుడు
మంచిగా గ్రేవీ అంతా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది మనకి. ఆల్మోస్ట్ గ్రేవీ వేగిపోయింది.
ప్రస్తుతానికి కనిపిస్తుంది హాఫ్ స్పూన్ గసగసాలండి,
ఇప్పుడు ఈ స్టేజ్లో జస్ట్ మీకు చూపిస్తున్నానండి, ఇది ఒక half spoon, just half spoon గసగసాలు, అలాగే ఒక నాలుగైదు జీడిపప్పులు.
ఫోర్ జీడిపప్పు మనకి నవరత్నాలు వేద్దామండి. ఇప్పుడు గ్రేవీ రిచ్గా మారిపోతుంది.
దీన్ని ఇప్పుడు మెత్తగా పేస్ట్ చేసుకుందాము. మెత్తగా
ఇదిగోండి,
గ్రైండ్ చేసుకున్న పేస్ట్ తీసుకొద్దాము.
అయిపోయింది.
ఇదండి, ఈ విధంగా రెడీ అయింది. ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా ఈ గ్రేవీలో వేసేద్దాము.
కానీ ఏమైనా గెస్ట్లు వచ్చారు.
దీనివల్ల గసగసాల వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలాగే గ్రేవీ కూడా చాలా రిచ్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అసలు. ఇది ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని ఒక్కసారి మీరు ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోండి.
ఈ స్టేజ్లో మనకి మంచిగా
ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని
సన్నగా కలిపి కలిపేసి ఇది కొంచెం వాటర్ వేసుకుందాం.
ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసేసి మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు దీన్ని మూత పెట్టేసి వదిలేద్దాము.
కలిపేసి కలుపుకొని ఈ స్టేజ్లో ఒక్కసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. వేయనిద్దాము. ఓకేనా?
ఈ మసాలా అంతా మంచి బాగా వేగే వరకుని.
ఇప్పుడు ఒక్కసారి చూడండి, గ్రేవీ ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో.
అలాగే చూడండి, మూడు నిమిషాల తర్వాత
ఇప్పుడు చూడండి,
ఇంత మంచిగా గ్రేవీ అంతా రెడీ అయిపోయింది.
ఇప్పుడు
ఆయిల్ అంతా పైకి వచ్చి మన గ్రేవీ కూడా మంచి కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు మనం రోస్ట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని వేసేద్దాము.
క్రిస్పీగా ఉండాలండి, జస్ట్ మెత్తగా ఉండకుండా ఉండడం కోసమే.
ఈ విధంగా వేసేసి మంచిగా కలిపేసుకుందాము. ఇది కూడా ఎక్కువసేపు ఉడకవసరం లేదండి, జస్ట్ కొంచెం వాటర్ పోద్దాము. పోసి ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టేసి వదిలేద్దాము. ఈ మసాలా ఈ ముక్కలకి పట్టేలాగా.
సిమ్లో పెట్టేసుకొని
ఇప్పుడు ఒకసారి చూద్దాము.
ఒక్కసారి చూద్దామండి. చూడండి మంచిగా.
చూడండి, ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకుందాము. వేసుకుని ఒక్కసారి కలిపేసి మరో టూ మినిట్స్ సిమ్లో పెట్టేసి వదిలేద్దాము. అంతే అండి.
రెడీ అయిపోయిందండి.
చూడండి ఎంత బాగా కర్రీ రెడీ అయిపోయి అరటికాయ అంతా మగ్గిపోయింది బాగా.
రెడీ అయిపోయింది.
ఈ కర్రీ చాలా తొందరగా అయిపోతుందండి.
స్టవ్ ఆఫ్ చేయాలండి.
పది నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోతుంది. మీరు ఈసారి మీ ఇంటికి వెజిటేరియన్ గెస్ట్లు వచ్చినప్పుడు ఈ కర్రీ ట్రై చేసి పెట్టండి. మీకు తప్పకుండా హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ వేస్తారు. అంత బాగుంటుంది ఫ్లేవరు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.